ఒకటేనండి, నెహ్రూ మొట్టమొదటి ప్రధాని, భారతదేశ ప్రధాని నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వ్యక్తిత్వం ఎలా అంటది అంటే గాంధీ, మహాత్మా గాంధీ మాటల్లో ఒకటే చెప్తానండి. ఆయన వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్కి నెహ్రూకి గొడవ వచ్చినప్పుడు ఇద్దరిని పిలిపించి నులక మంచం మీద కూర్చుని, నేను చెప్పేది ఎక్కడిదో స్టోరీ కాదు, నేను చెప్పేది ఒకటేనండి, ఒక బుక్కు, దా బుక్ మీద ఆస్కార్ ఏడు ఆస్కార్ల అవార్డు వచ్చిన the Louis Fisher అనే బుక్ అనమాట. The Great Gandhi and his message to the world, Louis Fischer, ఎవరైనా రెఫర్ చేయొచ్చు. ఈ బుక్లో ప్రత్యక్షంగా ఉంటుంది. ఆ ఆథర్ గాంధీని ఆశ్రమంలో ఉండి అన్నీ అబ్జర్వ్ చేసిన ఆయన, ఆ మాట్లాడేటప్పుడు కూడా ఆ ప్రాంతం అక్కడే ఉన్నాడంట ఆ లూయిస్ ఫిషర్. ఆయన చెప్తాడనమాట, అంటే ఈ జవహర్లాల్ నెహ్రూ వల్లభాయ్ పటేల్ దెబ్బలాడుకుంటే ఇద్దరిని పిలిపించి నువ్వు హోమ్ మినిస్టర్గా పనిచేస్తావు, హోమ్ మినిస్టర్గా నీ బాధ్యత విశిష్టమైనది, నీకు ఉన్నది వీరత్వం ఉంది, నువ్వు అదే చెయ్యి. నెహ్రూ నేను ఎందుకు ప్రధానిగా నేను ఎందుకు సెలెక్ట్ చేశానంటే నెహ్రూకి వండర్ఫుల్ అవగాహన ఉంటుంది, ఏది భారతదేశ సంస్కృతి మీద. ఆయన వెస్టర్న్లో చదివచ్చాడు, ఈస్టర్న్ సంస్కృతి నేర్చుకున్నాడు. ఇప్పుడు భారతదేశాన్ని ప్రపంచంతో ఐక్యం చేయాలి, పదిహేను వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ మనల్ని ఏలుకోవడం మొదలుపెట్టాం, ట్రిస్ట్ విత్ డెస్టినీ లాగా, మీరిద్దరూ సహకరించుకోండి అంటారు. అన్న తర్వాత గాంధీ పంతొమ్మిది వందల ఎప్పుడు చనిపోతారు మనకు గుర్తుంది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి థర్టీన, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి నుండి వల్లభాయ్ పటేలు చనిపోయే పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఆరు వరకే మళ్ళీ వల్లభాయ్ పటేల్ నెహ్రూ దెబ్బలాడుకోరండి. కాబట్టి వల్లభాయ్ పటేల్ మధ్య నెహ్రూ మధ్యన వివాదం లేదు, ఎందుకంటే ఇద్దరు staunch supporters of Gandhi, Gandhi Gandhi గాంధేయవాదులు వాళ్ళు వాళ్ళు అద్భుతంగా భారతదేశాన్ని నిర్మిస్తారు, చాలా ఈరోజు ఉంది. అందువల్ల వల్లభాయ్ పటేల్కి నెహ్రూ మధ్యన ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు సహకరించుకోవడంలో భారతదేశం మనం ఎలా ఉన్నాం. ఐదు వందల అరవై రెండు సంస్థానాలు, నిజాం సంస్థానం లాంటిది జమ్మూ అండ్ కాశ్మీర్ లోపల పెట్టి వాళ్ళు ఎలా చేయాలో వాళ్ళు వ్యూహాత్మకంగా ముందుకెళ్ళిపోయారు, భారతదేశాన్ని అద్భుతంగా నిర్మించారు వాళ్ళు. ఇప్పుడు ఈ జవహర్లాల్ నెహ్రూ దలై లామాకి పునరావాసం ఇవ్వడం అనేది భారత సంస్కృతి ప్రకారం అక్షరాల వందకి వంద శాతం కరెక్ట్. నెహ్రూ దలైలామాకి పునరావాసం ఇవ్వకపోతే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుంది. మీకు ఒకటండి, ఇప్పుడు భారతదేశాన్ని ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయినా పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికంటే ఎక్కువ కీర్తి భారతదేశానికి అప్పట్లో ఉంది. దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను, అంతర్జాతీయ వ్యవహారాలు ఇవన్నీ ఉంటాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఉత్తర కొరియా నార్త్ కొరియాల మధ్య ఒక యుద్ధం వచ్చింది. మళ్ళీ అది మూడో ప్రపంచ యుద్ధం వద్దు అనుకున్నారు, ఎందుకంటే ఉత్తర కొరియా వైపు రష్యా, అటు యుఎస్ఎస్ఆర్, చైనా ఉన్నాయి కమ్యూనిస్టు దేశాలు. ఒక దక్షిణ కొరియా వైపు అమెరికా, పశ్చిమ దేశాలు ఉన్నాయి. మళ్ళీ చాలా ప్రమాదం అనమాట. అలాంటి సమయంలో ప్రపంచమంతా ఐక్యరాజ్య సమితితో పాటు అందరూ కలిసి నెహ్రూని రెండు దేశాల మధ్య సంధికి కుదిర్చారు. మన నెహ్రూ చెప్పింది ఆ రెండు అంగీకరించినాయి, సీజ్ ఫైర్ చేసుకుని అలా పెట్టుకున్నాయండి. అంటే ఎంతటి కీర్తి ఉందో అప్పుడు భారతదేశానికి చూడండి. అలాంటి కీర్తిని పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా దెబ్బతీసింది మనల్ని. అది అలాంటి దేశం ఏం చేస్తుందని ప్రపంచం అంతా చూస్తున్నారు. పంచశీలని, అలీన విధానాలు ఇవన్నీ వస్తున్నాయండి. ఆ టైంలో నెహ్రూ దగ్గరికి దలైలామా వచ్చి నాకు పునరావాసం అంటే ఆయన కల్పిస్తారు. ప్రపంచంలో ఏ దేశానికైనా మేము ఆశ్రయిస్తామని. అపార్థీడ్ గవర్నమెంట్, వైట్ గవర్నమెంట్ని తోలనాడు అక్కడ మళ్ళీ నెల్సన్ మండేలా గవర్నమెంట్ వచ్చేటట్టు చేశారు. ఆ నెల్సన్ మండేలా భారతదేశం విజిట్ చేసి గాంధీ సమాధి దగ్గర మొక్కి నాకు గాంధీ శిష్యుడని చెప్తాడు. ఈ భారతదేశం వల్ల నేను వచ్చానని చెప్తాడు నెల్సన్ మండేలా అప్పుడులో, గుర్తుపెట్టుకోండి. అది భారత ప్రధాని. భారత సంస్కృతిని తూచా తప్పక అమలు జరిపే వ్యక్తి నెహ్రూ. నెహ్రూ దలైలామాకు ఆశ్రయం ఇవ్వడం అనేది వందకి వంద శాతం నా అభిప్రాయం ప్రకారం, అందరి అభిప్రాయం ప్రకారం కరెక్టే. అది భారతదేశం ఫాలో అవుతున్న అతిథి దేవో భవ. అతిథి కోసం రామధర్మం చెప్తారన్నమాట. హనుమంతుడే రాముడే యుద్ధం చేయవలసి వస్తుంది అతిథి వస్తే, కృష్ణ అర్జునులే యుద్ధం చేయవలసి వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. హనుమంతుడే రామనామంతో యుద్ధం చేస్తాడండి. అతిథి దేవోభవకు అది ఇవ్వాలి, లేకపోతే రాముడు భక్తుడని హనుమంతుడు అనిపించుకోడు. అది <clears throat> మనం గుర్తుపెట్టుకోవాలి. స పోర సాక్షాత్తు పురుషోత్తముడే అతిథిగా వచ్చిన, అంటే ఎలా కిడ్నాప్ చేయించి వచ్చిన ఒలింపియా అనే అలెగ్జాండర్ మదర్నే గౌరవించి పంపుతాడు పుట్టు ఏది పట్టు బట్టలు అన్నీ ఇచ్చి. అది భారత సంస్కృతి, అతిథి దేవోభవ. ఎవరికైనా ఆశ్రయం ఇస్తుంది. కొన్ని కోట్ల మంది భారతదేశం వచ్చి ఇక్కడ స్థిరవాసం ఏర్పరచుకున్నారు. సో ఇది భారతదేశ సంస్కృతి ప్రకారం నెహ్రూ ఇవ్వడం అనేది వందకి వెయ్యి లక్ష రెట్లు, అన్ని రెట్ల ప్రకారం కరెక్టేనండి.